రాష్ట్ర స్థాయి ఉమెన్స్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో తెనాలికి చెందిన వక్కలగడ్డ రేవతి సత్తా చాటింది. పట్టణంలోని లార్డ్స్ జిమ్ కు చెందిన క్రీడాకారిణి రేవతి డెబ్బై ఆరు కేజీల విభాగంలో గోల్డ్ మెడల్ సాధించడం పట్ల పలువురు అభినందన తెలియజేశారు.
స్థానిక పాత రత్న టాకీస్ వద్ద గల లార్డ్స్ జిమ్లో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి ఉమెన్స్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో అద్భుత కనపరిచిన వక్కలగడ్డ రేవతిని పలువురు అభినందించారు. తెనాలికి చెందిన రేవతి ఈ నెల ఎనిమిది నుండి పదో తేదీ వరకు జగ్గయ్యపేటలో జరిగిన రాష్ట్ర స్థాయి ఉమెన్స్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించడం పట్ల కోచ్లు, జిమ్ నిర్వాహకులు అభినందనలు తెలియజేశారు. ఈ పోటీల్లో సత్తా చాటడంతో పాటు సౌత్ ఇండియా కాంపిటీషన్కు రేవతి ఎంపికైందని కోచ్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్, శ్రావణ్, అజయ్, ఫణి, రాజు తదితరులు పాల్గొన్నారు.
లాడ్స్ జిమ్ నుంచి కోచ్గా చేస్తూ వక్కలగడ్డ వచ్చేసి రేవతి కోచ్గా చేస్తూ కాంపిటీషన్స్ పరంగా తను ఇండివిజువల్గా చేస్తున్నారు. ఇక్కడ ప్రాక్టీస్ చేసి తను గోల్డ్ మెడల్ సాధించారు మొన్న జరిగిన కాంపిటీషన్లో, రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్లో అనమాట.
రాష్ట్ర స్థాయి
ఎక్కువ నేషనల్స్కి కూడా సెలెక్ట్ అయ్యారు.
నేషనల్కి సెలెక్ట్
ప్రజెంట్ ఇప్పుడు నేషనల్స్ కూడా సెలెక్ట్ అయ్యారు.
జగ్గయ్యపేట.
మొన్న జరిగిన కాంపిటీషన్ జగ్గయ్యపేటలో జరిగింది, రాష్ట్ర రాష్ట్ర స్థాయి అండి జరిగింది. ఇప్పుడు నేషనల్స్ కూడా సెలెక్ట్ అయ్యారు. మన జిమ్ తరపున తనకి వచ్చేసరికి ఇక్కడ కోచ్గా చేస్తూ ఇంకా ఇంకా ఎన్ని మెడల్స్ ఇంకా ఎక్కువగా మెడల్స్ సాధించి మంచి జాబ్ సంపాదించాలని చెప్పి మా లాడ్స్ జిమ్ నుంచి మేము కోరుకుంటున్నాం.
నా పేరు వక్కలగడ్డ రేవతి అండి. నేను పవర్ లిఫ్టింగ్ చేస్తాను లార్జ్ జిమ్లో. అయితే నిన్న ఎనిమిది నుండి పదో తారీఖు వరకు జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీలు, జగ్గయ్యపేటలో జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీలకి నేను ఎక్విప్డ్ అన్ఎక్విప్డ్లో ఐదు మెడల్స్ సాధించాను. ఎక్విప్డ్లో రెండు, అన్ఎక్విప్డ్లో రెండు, బెంచ్ ప్రెస్లో ఒకటి సాధించాను. ఇంకా నేను నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఎనిమిదో తారీఖు నేషనల్ మీట్కి సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యాను సౌత్ ఇండియాకి కూడా సెలెక్ట్ అయ్యాను. నేను దానికి ప్రిపేర్ అవుతున్నాను. నెక్స్ట్ కూడా మళ్ళీ గోల్డ్ కానీ ఏదో ఒక మెడల్ కంపల్సరీ తీసుకొస్తాను మన తెనాలికి. నాకు మీ సపోర్ట్ అందరిది కావాలని కోరుకున్నా. మా జిమ్ వాళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తారు, ట్రైనర్స్ కానీ సార్స్ అందరూ. మీరు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. స్టేట్ మీట్ రాష్ట్ర స్థాయి పోటీల్లో ఎనిమిదో తారీఖు నుండి పదో తారీఖు వరకు జరిగిన పోటీల్లో నేను పవర్ లిఫ్టింగ్లో ఐదు పథకాలు సాధించాను. గోల్డ్ ఒకటి, ఎక్విప్డ్లో ఐదు, అన్ఎక్విప్డ్లో ఐదు, బెంచ్ ప్రెస్లో ఒకటి.